చాలా సంతోషం. మన ఉండి నియోజకవర్గ ఈ ప్రాంతానికి కులదైవమైనటువంటి స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ప్రఖ్యాతమైనటువంటి ఏపీఐఐసి చైర్మన్గా తెలుగుదేశం పార్టీ కానీ, అదేవిధంగా తెలుగుదేశం ఎన్డీఏ పక్షభాగాన janasena, తెలుగుదేశం, బీజేపీ వారు అందరూ కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి ఏఐఐసి అంటే AP Andhra Pradesh industries infrastructure corporation చైర్మన్గా అందరూ ఎన్నుకున్నందుకు ముందరగా అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినప్పుడు అందరూ వందలాది మంది, వేలాది మంది వచ్చి అందరూ ఘన స్వాగతం పలికినటువంటి తెలుగుదేశం, janasena, బీజేపీ వాళ్ళందరికీ కూడా, తెలుగు స్నేహితులకి, బంధువర్గాలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే తెలియజేశారో, అనివార్య కారణాల వల్ల కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో సిట్టింగ్ స్థానాన్ని త్రిబుల్ ఆర్ కేటాయించినప్పుడు కూడా అందరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, జన సైనికులు కానీ అందరూ కూడా ఏకపక్షాన్ని చేసి గెలిపించడం జరిగింది. అంతేకాకుండా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చంద్రబాబు నాయుడు గారు ప్రతి విషయంలో కూడా నన్ను ఎంతో గొప్పగా గౌరవంగా గౌరవించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ చైర్మన్గా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పవిత్ర దినాలు, పవిత్రోత్సవ కార్యక్రమంలో భాగంగా స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో రేపు గంగాభిషేకం, అన్ని సప్తనదుల యొక్క జలాభిషేకం చేయడం కానీ, ఈ రోజు కూడా మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రతిరోజు కూడా ఇక్కడ ఉన్నటువంటి సేవకులు కానీ, ఆ బ్రాహ్మణులు కానీ అందరూ కూడా ఎంతో ఘనంగా ప్రతి కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో చక్కగా ఈ యొక్క స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతోటి ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ గా సేవలు 2 సంవత్సరాల పాటు అందించే విధంగా నాకు ఇచ్చినటువంటి అధికారాన్ని కానీ, నాకు ఇచ్చినటువంటి పరిస్థితులు కానీ అన్నీ కూడా ముందరకు తీసుకెళ్లి చక్కగా చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, ఈ అవకాశం కలిగినందుకు ప్రజలందరికీ కూడా, అంటే ఉండి నియోజకవర్గం కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొకసారి స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటూ ప్రజలందరికీ కూడా ఆ యొక్క స్వామి వారి ఆశీస్సులందరికీ నిండుగా ఉండాలని చెప్పి మనసావాచా కోరుకుంటూ, ఈ అవకాశం కలిగిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.